తాడేపల్లి పార్టీ కేంద్ర కార్యాలయంలో వైసీపీ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పార్టీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో రీజనల్ కోఆర్డినేటర్లు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు, పిఏసీ మెంబర్లు, జిల్లా పార్టీ అధ్యక్షులు, పార్లమెంటు నియోజకవర్గ పరిశీలకులు, పార్లమెంటు అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్తలు పాల్గొన్నారు. సమకాలీన రాజకీయ అంశాలు, ప్రజా సమస్యలు తదితర అంశాలపై పార్టీ నేతలతో జగన్ చర్చించారు. అనంతరం వైసీపీ డిజిటల్ బుక్ యాప్ ను లాంచ్ చేశారు. అన్యాయానికి గురవుతున్న వైసీపీ కార్యకర్తల కోసమే ఈ డిజిటల్ బుక్ అంటూ జగన్మోహన్ రెడ్డి అన్నారు. అక్రమ కేసులు, అధికార పార్టీ నాయకులకు వేధింపులు, స్థానిక సమస్యలను ఈ యాప్ ద్వారా తమ దృష్టికి తీసుకురావాలని సూచించారు. ఈ యాప్ ద్వారా పార్టీ కార్యకర్తలకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. Digital book dot W E Y S R C P dot com నమోదు చేయవచ్చని చెప్పారు. వెబ్సైట్ తో పాటు సున్నా నాలుగు సున్నా నాలుగు తొమ్మిది ఒకటి ఏడు ఒకటి ఏడు ద్వారా ఐవీఆర్ఎస్ కాల్ సౌకర్యం కల్పిస్తున్నట్లు తెలిపారు. బాధిత కార్మికులు ఎవరైనా సరే ఫిర్యాదులు చేయవచ్చని తెలిపారు. పోర్టల్లో వీడియోలు అప్లోడ్ చేయలేకపోతే క్యూఆర్ కోడ్ ఓపెన్ చేసి చేయవచ్చని జగన్ స్పష్టం చేశారు. కాగా గతంలో నారా లోకేష్ రెడ్ బుక్ తీసుకొచ్చిన విషయం తెలిసిందే. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా వైసీపీ డిజిటల్ బుక్ యాప్ ను తీసుకొచ్చారంటూ కొందరు నెటిజన్లు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. లోకేష్ రెడ్ బుక్ అంటే చాలా స్ట్రాంగ్ అంటూ టీడీపీ నేతలను ఉద్దేశించి వార్నింగ్ ఇస్తున్నారు.